సూర్యుడు. ఈ భూమిమీద ప్రాణికోటి సూర్యకాంతి వల్లనే మనుగడ సాధించగలుగుతున్నాయి. సూర్యుడు లేకపోతే ఈ భూమే లేదు. సూర్యుడిని హిందువులు పురాతనకాలం నుండి పూజిస్తారు. సూర్యుని యొక్క ప్రతిమ గుర్రాలచే కట్టబడిన రథాన్ని నడుపుతున్నట్లు చిత్రీకరించబడి ఉంటుంది. సూర్యుని యొక్క రథసారథి పేరు అనూరుడు. అంటే తొడలు లేనివాడు అని అర్థం. సూర్యుని రథానికి ఉండే 7 అశ్వాలను సప్తాశ్వాలు అంటారు. ఈ 7 గుర్రాలు వైదిక ఛందస్సులు. వాటి పేర్లు గాయత్రి, బృహతి, ఉష్టిక, జగతి, త్రిష్టుప్, అనుష్టుప్, పంక్తి. ఇంకా 7 గుర్రాలు కాంతి యొక్క 7 రంగులను మరియు వారంలోని 7 రోజులను కూడా సూచిస్తాయి. సూర్యుని రథం 9,000 యోజనాలు పొడవు ఉంటుంది. ఆ రథపు కాడి 18,000 యోజనాలు పొడవు, ఇరుసు 15 లక్షల యోజనాల వెడల్పు ఉంటుందని పురాణాలు చెబుతున్నాయి. రథచక్రం ఈ ఇరుసుతో బంధింపబడి ఉంటుంది. ఒక యోజనం అంటే 8 కిలోమీటర్లు అని చెప్పవచ్చు.
Please subscribe and support.